మీనా అయితే అక్కడ చిన్న బాబుతో బాటు బ్యాల్ ఆట ఆడుతూ ఉంటుంది. ఇక మీనా బ్యాటింగ్ చేస్తే ఆ అబ్బాయి బౌలింగ్ చేస్తాడు. ఇక మీనా ఇలా బాల్ కొట్టేసరికి ఆ బాల్ బయట వాకిట్లోనికి వెళ్ళిపోతుంది. ఇక ఆ బాల్ కోసం ఆ అబ్బాయి అయితే పరిగెత్తుకుంటూ బయటకు వెళ్తాడు. ఇంతలో అక్కడ కారు రావడం చూసి మీనా అయితే ఏ చిన్న ఆగు అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ అబ్బాయిని తీసుకొని అక్కడ అలా పడిపోతుంది. అది చూసి కారులో ఉన్న వ్యక్తులైతే ఆ మీనాని చూసి పడిపోవడం చూసి నవ్వుతూ ఉంటారు. అది చూసి బాలు అయితే ఆ వాడి దగ్గరకు వెళ్ళి ఆ కారుని ఆపి వాళ్ళ కాలర్ పట్టుకొని లబాదెబా వాయిస్తూ వాళ్ళ ఆవిడ దగ్గరకు తీసుకొని వస్తాడు. ఇక వాళ్ళ ఆవిడ దగ్గరకు వచ్చాక వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, అమ్మ మీరు క్షమించానని చెప్పండి, లేకపోతే మీ ఆయన నన్ను వదలడు అని చెప్పి ఆయన అంటూ ఉంటాడు. అది విన్న బాలు అయితే తనకి ఏం జరగలేదు కాబట్టి నువ్వు బ్రతికిపోయావు, అదే తనకి ఏమైనా జరుగుంటే నిన్ను ప్రాణాలతో ఉంచేవాడిని కాదని చెప్పి బాలు వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడున్న ఆమె అయితే, అమ్మ నీకు ఇలా జరిగిందని తెలిస్తేనే మీ ఆయన ఇలా అయిపోతున్నాడు, నీకేమైనా జరిగితే మీ ఆయన ఏమైపోతాడని చెప్పి అంటూ ఉంటుంది. దానికి మీనా అయితే బాలు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. Thanks for watching friends, please subscribe our channel.